Hi friends, welcome to our channel. Lakshmi బాధపడుతూ తిరిగి ఇంటికి వస్తుంది. అసలు ఇదంతా చేసింది ఎవరు అని చెప్పి విహారీ ఆఫీస్ నుంచి అలా తీసేయటంతో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత అందరూ కూడా లక్ష్మిని నిందిస్తూ ఉంటారు, అనరాని మాటలు అంటూ ఉంటారు. లక్ష్మి తట్టుకోలేకపోతూ ఉంటుంది. కన్నీళ్ళు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. తన రూమ్లో అలానే ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. విహారీ అక్కడికి వెళ్తాడు. యమున కూడా లక్ష్మిని ఏమీ అనదు, ఒక్క మాట కూడా అనదు. లక్ష్మినే దొంగ అన్నట్టుగా చూస్తూ ఉండిపోతుంది తప్ప ఒక్క మాట కూడా మాట్లాడదు. అందరూ లక్ష్మిని నిందిస్తున్నా సరే యమున ఏమీ మాట్లాడకపోవటంతో లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. యమునమ్మ ఎందుకు యమునమ్మ కూడా నన్ను నమ్మట్లేదా అంటూ బాధపడుతూ ఉంటుంది. విహారీ వచ్చి ఏంటి లక్ష్మి బాధపడుతున్నావా అంటూ అడుగుతూ ఉంటాడు. అవును బాబుగారు, లక్ష్మి బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. యమునమ్మ కూడా ఇలాగే ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలా ఉండిపోవటంతో నాకేం చేయాలో అర్థం కావట్లేదు అంటే నిన్ను దొంగ అని చెప్పి యమునమ్మ గారు కూడా అనుకుంటున్నారు విహారి గారు అంటూ ప్రశ్నిస్తూ ఉంటుంది. వీళ్ళందరి మధ్యలో నేను ఇలా బ్రతకలేకపోతున్నాను, వీళ్ళు ఇలా అంటుంటే నేను తట్టుకోలేకపోతున్నా, ఇవన్నీ చూస్తూ అస్సలు తట్టుకోలేకపోతున్నా, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అంటూ బాధపడుతూ ఉంటుంది. విహారి లక్ష్మిని ఓదారుస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాక లక్ష్మిని గట్టిగా హత్తుకుంటాడు. లక్ష్మి బాధపడకు లక్ష్మి, నేను ఏదో ఒకటి చేస్తా, దీని వెనకున్నది ఎవరో నేను బయటికి రప్పిస్తాను. వాళ్ళు ఇలాగ దొంగతనం చేసి నీ మీద నెట్టేస్తున్నారని నాకు తెలుసు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నిన్ను నమ్ముతున్నాను లక్ష్మి, నువ్వు బాధపడొద్దు. ఎవరు ఇదంతా చేశారో ఖచ్చితంగా నేను కనిపెడతాను అంటూ చెబుతూ ఉంటాడు. లక్ష్మిని అలా దగ్గరికి తీసుకొని ఓదారుస్తూ ఉంటాడు. ఇకప్పుడు గుమ్మం బయటే యమున ఉంటుంది. వీళ్ళిద్దరినీ అలా చూస్తుంది. ఒక్కసారిగా షాకింగ్గా అలా యమున చూస్తూ ఉండిపోతుంది. ఒక్కసారిగా విహారీ అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ అలా ఉలిక్కి పడతారు. విహారీ లక్ష్మి ఇద్దరిని యమున ప్రశ్నిస్తుందా? విహారీ అసలు నిజం యమునతో చెబుతాడా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.